దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సింపుల్గా మనం కలశాన్ని ఎలా ఆరాధించాలో చూద్దాం. ముందుగా నేను ఒక పీట వేసుకుని గాజు బౌల్ పెట్టుకున్నానండి. ఇది చాలా సింపుల్, చాలా ఈజీగా చాలామంది అమ్మవారి రూపాన్ని తయారు చేసి పెట్టుకోవడం కొంతమందికి ఆనవాయితీ ఉండదని కలశం ఒకటే పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళ కోసం ఇది చాలా సింపుల్గా అందంగా ఉంటుంది. మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఆ బియ్యం పోసుకున్న తర్వాత తమలపాకులు ఉంటాయి కదా, వాటిని ఆ బౌల్ చుట్టూరు అలంకరించుకుని మనకి 9 అయినా 11 అయినా 21 మీ ఇష్టం. మీకు నేను చూపించడానికి అలంకారానికి పెడుతున్నాను ఇప్పుడు. అలా ఇలా పెట్టుకుని అందంగా అలంకరించుకుని ఇప్పుడు ఈ బౌల్ మీద, ఈ తమలపాకుల మీద నేను ఈ వెండి పాత్రని ఉంచుతున్నాను. దాంట్లో నిండా నీళ్లు పోసుకుని, నీళ్లు పోసిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వు అన్నీ మనకు తెలిసినవే కదా, అందులో వేసుకోవాలి. కాయిన్ నేను ఇలా అన్నీ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీని మీద మామిడి కొమ్మని ఉంచుకోవాలి. ఇలా మామిడి కొమ్మను ఉంచి మనం రెడీ చేసి పెట్టుకున్న అమ్మవారిది బ్లౌజ్ పీస్ రెడీ చేసి పెట్టుకుంటాం కదా, దానిలో కొబ్బరికాయను ఉంచుకున్నాయి, సిద్ధం చేసుకున్నాను. ఇలా పెట్టుకుని కలసాన్ని ఇలా పెట్టుకున్నాను. మనం అలంకరించుకోవచ్చండి. పువ్వులు, తమలపాకులు, చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు ఉంటే చాలా నిండుగా అందంగా ఉంటుంది. నేను నా దగ్గర ఉన్న వాటితో మీకు ఇలా సింపుల్గా తయారు చేసి చూపిస్తున్నాను. ఇలా సింపుల్గా చాలా అందంగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా సులువే. ఇలా ముస్తాబు చేసుకుని పువ్వులను అలంకరించుకుని ఆ అమ్మవారిని ఇలా ప్రతిష్ఠించుకుంటే చాలా నిండుగా ఉంటుంది, అందంగా ఉంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.